ప్రభు వారు చెప్పారు, మనుషులకు ఆహారము అని చెప్తున్నారు. అది కూడా జీవాహారము. జీవ ఆహారము అది భూమి మీద ఉన్నది కాదు, భూమి మీద నుండి వచ్చింది కాదు, పరలోకము నుంచి వచ్చినది అని చెప్తున్నారు. భూమి మీద ఉన్న మనుషులు ఎప్పటికైనా చనిపోవలసిన వారు. మనం మృతులు. భూమి మీద ఉన్న మనుషులు మృతులవుతారు, ఎప్పటికైనా చనిపోవలసిన వారు. మనం తింటున్న ఆహారము అలాంటిది. మనం తింటున్న ఆహారము ఎప్పటికైనా చనిపోవలసిన మనుషులు తినే ఆహారం. అది జీర్ణమైపోయి ఆహారం, అది మర్చిపోయే ఆహారం. మనం తినే ఆహారం అది భూమి మీద శాశ్వతంగా జీవించే మనుషులు తినే ఆహారం కాదు. అందుకే మనం ఎంత తిన్నా ఆ ఆహారం మరలా మనకి శరీరానికి ఆకలినిచ్చేలాగా ఉంటుంది. మన శరీరానికి మరలా ఆహారం అవసరం అనిపించేలాగా ఉంటుంది మనం తినే శారీరకమైన భూమి మీద తినే ఆహారం. యేసు ప్రభు వారు దేవాది దేవుడైన ఆయన దేవాది దేవుడై ఉండి ఆయన భూమి మీద ఉన్న మనుషులమైన మనల్ని పరలోకానికి చేర్చడం కోసం భూమి మీద మన కోసం సజీవుడిగా వచ్చిన ఆ ప్రభువారు చెప్పిన అనేకమైన మాటల్లో, అనేకమైన ఉపదేశాల్లో, అనేకమైన బోధల్లో, అనేకమైన సత్యాల్లో ఈరోజు మనం ఒకటి వింటున్నాం. ఒకటి చాలా చిన్నది ఆయన చెప్తున్న మాట, పరలోకం నుంచి దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఈ జీవ ఆహారము పరలోకం వెళ్ళవలసిన వారు తినే ఆహారం, పరలోకం వెళ్ళవలసిన వారు తినవలసిన ఆహారం. మనం భూమి మీద తినే ఆహారంకి అలాగే భూమి మీద కాకుండా మనుషులు మరో కొన్ని రకాలైన ఆహారాలు తినవలసినవి ఉంటాయి. ప్రియులారా, విమానంలో ప్రయాణం చేసేటప్పుడు అక్కడ తినే ఆహారం వేరుగా ఉంటుంది ఏమండి. అలాగే స్పేస్లోకి వెళ్తుంటారు, గ్రహాల మీదకి వెళ్తుంటారు మనుషులు. గ్రహాల మీదకి వెళ్తున్న మనుషులు తినే ఆహారం వేరుగా ఉంటుంది.
ప్రియులారా, వారు భూమి మీద నుంచి ప్రయాణం మొదలెట్టిన వారు మరలా ఎప్పటికొస్తారో భూమి మీదకు తెలియదు. వారు తినే ఆహారం వేరుగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం బాగా అర్థం చేసుకోవాలి. అంటే అందరూ ఒక రకమైన ఆహారం తినటే అవదు, అందరికీ ఒక రకమైన ఆహారం కుదరదు, అందరికీ ఒక రకమైన ఆహారం పడదు, అందరికీ ఒక రకమైన ఆహారం జీర్ణం అవ్వదు, అందరికీ ఒక రకమైన ఆహారం ఉపయోగపడదు, అందరికీ ఒక రకమైన ఆహారము ఆరోగ్యాన్ని ఇవ్వదు. అందుకోసం యేసయ్య చెప్తున్నారు, పరలోకం వెళ్ళేవారు తినే ఆహారం వేరేగా ఉంది, అర్థం చేసుకోండి. పరలోకం వెళ్ళేవారు పందులు తినే ఆహారం తినకండి. ఏమన్నారు యేసయ్య? పందుల ముందు వేయకండి. మీకు ఎప్పుడైనా అనిపిస్తుందో అనిపించదో కానీ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, ఎందుకు అనవసరం ముత్యాలు వేస్తాను అనిపిస్తుంటుంది. మరి మీకు ఎప్పుడైనా ఏదైనా సందర్భాల్లో ఎక్కడైనా మీకు అనిపించిందో లేదో, అంటే ఏంటి, పందులకి ఆ విలువైన ఆహారాన్ని పెట్టకండి. ఎందుకు అవి తొక్కేస్తాయి, అవి చాలా విలువైనవి, దాని విలువ వాటికి తెలియదు. ప్రియులారా, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైన ఆహారం తింటున్నారు మనుషులు. ఒక్కొక్క వయసు గలవారు ఒక్కొక్క ఆహారం ఆహారం తింటున్నారు మనుషులు. అంటే ఆహారం యొక్క పద్ధతులు వేరువేరుగా ఉంటాయి, ఆహారం యొక్క నియమావళులు వేరువేరుగా ఉంటాయి. మరి అనేక సంవత్సరాల నుంచి మనం ఈ పరలోకపు మన్నాను తింటున్నాం, పరలోకపు ఆహారం తింటున్నాం అనేక సంవత్సరాల నుంచి. దాని యొక్క విలువ మీకు ఎలాగుంటుంది? మీ చేతిలోకి వచ్చేసరికి మీకు ఏమనిపిస్తుంది? మీ మనసుకి ఏమనిపిస్తుంది? మీ శరీరానికి ఏమనిపిస్తుంది? తినడానికి సిద్ధపాటుగా ఒకరోజు ప్రార్థన ఏర్పాటు చేసుకున్నాం సంఘంలో. ఆ ప్రార్థన లేకుండా తిన్నప్పుడు మీ మనసుకి ఏమనిపిస్తుంది? ఆ ప్రార్థనలో పాల్గొకుండా మీరు ఆహారం తింటున్నప్పుడు మీ శరీరానికి ఏమనిపిస్తుంది? ఆలోచించండి. కొద్దిమంది ఈ భూ సంబంధమైన ఆహారం తినేటప్పుడు చాలా సంతోషంగా తింటుంటారు, అప్పులు చేసుకొని తింటుంటారు, ఇంట్లో వంట చేసుకోకుండా హోటళ్ళకి వెళ్ళి తింటుంటారు, చాలా ఆనందంగా తింటారు. ఇల్లు లేకపోయినా పర్లేదు, అప్పులు అయిపోయినా పర్వాలేదు, కానీ పరలోకపు ఆహారం మనం నెల నెల సంవత్సరాలు వదిలేస్తున్నారు కొంతమంది. ఎంత స్పష్టంగా అర్థమయ్యేలాగా చెప్పినా పరలోకపు ఆహారంకి మీరు విలువ ఇవ్వట్లేదు, దాని సత్యం మీకు తెలియట్లేదు, దాని యొక్క బలం మీకు తెలియట్లేదు. పరలోకం వెళ్ళాలనుకున్నవాడు పరలోక సంబంధమైన ఆహారాన్ని ఖచ్చితంగా తినాలి. కొంతమంది నెలకు ఒకసారి తింటారు, కొంతమంది సంవత్సరానికి ఒకసారి తింటారు, కొంతమంది మూడు నెలలకు ఒకసారి తింటున్నారు. ఎందుకంటే మనుషులు పరిశుద్ధతను పాటించి, నియమాలు పాటించి జాగ్రత్తగా తినట్లేదు ఈ ఆహారాన్ని. తిన్నా తప్పే, తినకపోయినా తప్పే. తింటే ఏమవుతుంది? ఎలా పడితే అలా తింటే ఏమవుతుంది? శాపం వస్తుంది అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఎలా పడితే అలా తింటే శాపం వస్తుంది, రోగం వస్తుంది, ఇక మితిమీరిపోతే మరణం వస్తుంది, అంటే నరకం వస్తుంది. నువ్వు పరలోకం కోసం తింటున్నావేమో కానీ నీకు నరకం వస్తుంది. మనుషుడా తెలుసుకో, జీవాహారం యొక్క విలువేంటో తెలుసుకో, తిను. ఇది భూ సంబంధమైనది కాదండి, విలువ లేనిది కాదండి, పనికిరాంది కాదండి, పనికి మాలింది కాదండి. చాలా విలువైన ఆహారం అండి సహోదరులారా, చాలా విలువైన ఆహారం అండి. ప్రాణం దారపోసిన ఆహారం ఇది. ఒక తల్లి తను కన్న బిడ్డకి పాలిస్తే ఆ బిడ్డ పెరుగుతుంది. ఆ పాలు ఎలాగొస్తున్నాయి? ఆ తల్లి యొక్క రక్తం పాలుగా మారతాయి. ఎన్నాళ్ళు? నెల, రెండు నెలలు, ఏమండి సంవత్సరము. ఇప్పుడు జ్ఞానం పెరిగిన తర్వాత పూర్తిగా తగ్గిపోయింది. పూర్తిగా తల్లి బిడ్డకు తన పాలు ఇవ్వట్లేదు. అందం తగ్గిపోద్దని, బలం తగ్గిపోద్దని, మళ్ళీ ఆడి వైపు ఈడి వైపు చూడడం అవదని, తన భర్త తనకుండగా మళ్ళీ ఆడి వైపు ఈడి వైపు చూడడం అవదని. ఏ పౌరుషం వస్తే మారండి, సిగ్గుంటే మారండి. నీ భర్త నీకుండగా మళ్ళీ ఆడివైపు ఈడి వైపు ఎందుకు చూడడం? నీ భార్య నీకుండగా మళ్ళీ ఆమె వైపు ఈమె వైపు ఎందుకు చూడడం? ఒక బిడ్డను పెంచడానికి తల్లి తన రక్తాన్ని ఇచ్చి పెంచుతుంది. ఆ సంగతి బిడ్డలకు తెలుసా? ఇప్పుడు ఉద్యోగాలు చేసే వాళ్ళకి, వ్యాపారాలు చేసే వాళ్ళకి, డబ్బులు సంపాదించే వాళ్ళకి తెలుసా మీ తల్లి నిన్ను ఎలా పెంచింది తెలుసా?
తెలుసా తెలీదా? మీకేం తెలుసు? తెలియదు మీకు. మీకు తెలియదు అంటున్నాను నేను. ఈరోజు డబ్బులు సంపాదించే మీ అందరికీ మీ అమ్మ నిన్ను ఎలా పెంచిందో నీకు తెలియదు అంటున్నాను నేను. తెలుసని ఎవరికైనా పౌరుషం ఉంటే చెప్పండి చూద్దాం. రక్తం, మీ తల్లి రక్తం ఇచ్చి నిన్ను పెంచిందండి. అది దేవుడు పెట్టిన క్రమం, అది తల్లి యొక్క బాధ్యత, అది తల్లి చేయవలసిన రూల్. ప్రతి తల్లికి ఉంది, ప్రత్యేకంగా నీ ఒకదానికే లేదు ఈ లోకంలో. కానీ రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు, అది ఆయన పని కాదు, అది రూల్ కాదు. కానీ అతడు చేసినట్టు ఎవరూ చేయలేదు. కానీ యేసయ్య ప్రేమతో, మనుషుల మీద మన మీద ప్రేమతో ఇష్టపూర్వకంగా తన రక్తాన్ని మన కోసం ధారపోశాడు. దేవునికి స్తోత్రం. తన రక్తాన్ని మన కోసం ధారపోశాడు. అదే జీవాహారం. తన శరీరాన్ని మన కోసం నలగొట్టుకున్నారు. అదే జీవాహారం. అది భూ సంబంధమైంది కాదు, పరలోకం నుంచి దిగి వచ్చినది, పరలోకం నుంచి ప్రత్యేకంగా వచ్చింది. ఎంత విలువ తెలుసా దాన్ని? మనం గమనించవలసింది ఏంటంటే, మనము నెలకొక్కసారి తినే జీవాహారము భూమి మీద ఆహారం కాదు, పరలోకం నుంచి భూమి మీద మా ఉన్న మన కోసం వచ్చిన ఆహారం. మరి దానికోసం నువ్వేం పరులెత్తవే, దానికోసం నువ్వేం ప్రయాసపడు. ఇప్పుడు ఇతర దేశాల వస్తువులు కొనడానికి ఎంత పోయినా పర్లేదు, ఎంత ఖర్చు అయిపోయినా పర్లేదు. కానీ ప్రియులారా, ఇది పరలోకం నుంచి వచ్చిన ఆహారం అని నెల నెల మీకు జ్ఞాపకం చేస్తున్నా పాస్టర్ గారు, మీరు దానికి ఎంత విలువిస్తున్నారు సహోదరులారా? ఆలోచించండి. దానికోసం మీరు ఎంత ప్రయాసపడుతున్నారు ఆలోచించండి, గమనించండి. ఎంత పాకులాడుతున్నారు, ఎంత కష్టపడుతున్నారు. డబ్బు పెట్టే పని లేదు కదా. ఏమండి, ఒక గంట నిద్ర మానుకోవడమే, ఒక రోజు నీ సుఖాన్ని మానుకోవడం అంతే. ఒక రోజు కూడా కాదు, హాఫ్ నైట్, హాఫ్ నైట్ నువ్వు సీరియల్ మానుకోవడం కానీ, నువ్వు సుఖం, నీ శరీర సుఖాల కోసం కొంతమంది రారు చర్చిలకి, శరీర సుఖాల కోసం రారు కొంతమంది. అవి రకరకాల శరీర సుఖాలంటే వాటిని నేను వివరించక్కర్లేదు, మీరు ఆలోచించుకొని అర్థం చేసుకోండి. శరీర సుఖాలంటే ఎన్ని ఉన్నాయి, ఎన్ని రకాలుగా ఉన్నాయో. ఒకరోజు జీవాహారం కోసం నీవు చర్చికి వచ్చి ప్రార్థన చేయట్లేదు.
అదే ఎలక్షన్ రోజు డబ్బులు పంచుతారంటే రాత్రంతా నిద్ర మానేసి ఎవడు తెస్తాడా, ఎవడు తెస్తాడా, నా డబ్బులు ఎవడు తీసేసుకుంటాడా, నాకు ఇచ్చే సీసా ఎవడు తీసేసుకుంటాడా అని. ఏమండి నిజమేనా? నిజమా కదా చెప్పండి. రాత్రంతా నిద్ర మానే అప్పుడు రాదా నిద్ర? ఇప్పుడు ఏమంటే పాస్టర్ గారు నాకు అలవాటు అండి, ఏడు గంటలకే పక్క ఎక్కేయడం, ఏడు గంటలకే మంచం ఎక్కేయడం, ఏడు గంటలకే పడుకుని పోవడం, ఏడు గంటలకే మొత్తం మింగేయడం నాకు అలవాటు అండి. నీకు అలవాటు అయితే మరి అప్పుడు సీసాలు పంచేప్పుడు అప్పుడు లేదా అలవాటు? జీవాహారానికి నువ్వు ఇచ్చే విలువ ఎంత ఉంది సహోదరుడా? జీవాహారం కోసం నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావు తల్లి సహోదరి, ఆలోచించండి. ప్రభు వారు చెప్తున్నారు, పరలోకం నుంచి దిగి వచ్చిన జీవాహారము నేను. ఆయన ఆ సుఖాన్ని, ఆ గొప్పతనాన్ని, ఆ విలువను ఆయన విడిచిపెట్టి ఈ దరిద్రమైన ఈ లోకానికి మన కోసం మన దగ్గరికి ఆయన వస్తే మనం విలువ లేని విధముగా వృధాగా మనం ఆ జీవాహారాన్ని పోగొట్టుకుంటున్నాం సహోదరులారా. ఆ పరలోకపు అవకాశాన్ని పోగొట్టుకుంటున్నాం సహోదరులారా. ఈ ఆహారం ఎందుకు తినాలి? పరలోకం కోసం తినాలి, పరలోకం కోసం భుజించాలి ఆహారాన్ని. అర్థం చేసుకో. కన్నులు రావడానికి, అందరూ రావడానికి కాదు ఈ ఆహారం. ఆత్మకి రక్షణ పరలోకం కావడం కోసం ఈ ఆహారం తినాలని ప్రభు వారు చెప్తున్నారు. పరలోకం నుంచి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును. దేవునికి స్తోత్రం. ఎల్లప్పుడూ జీవించునంటే వాని యొక్క ఆత్మ ఏమండి యుగ యుగాలు పరలోకములో జీవిస్తుంది, వాని ఆత్మకు చావు లేదు. అర్థం చేసుకో. నువ్వు ఎలా తింటున్నావు? జీవాహారానికి ఇక్కడ ఉన్న మనము ఎంత విలువిస్తున్నారు, ఎంత టైం ఇస్తున్నారు ఆలోచించండి. మరలా అది తినడం వల్ల ఎన్నటికీ ఆ మనిషి యొక్క ఆత్మ సజీవంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. మనుషులమైన మనం జీవాహారానికి ఎంత విలువిస్తున్నామో ఆలోచన చెయ్యండి. దాన్ని బట్టే దేవుడు నీకు విలువనిస్తాడు. అర్థం చేసుకోండి సహోదరులారా. నీవు జీవాహారానికి ఇచ్చే విలువని బట్టే దేవుడు నీకు విలువనిస్తాడు, నీకు పరలోకమిస్తాడు. ఈ భూమి మీద ఇప్పుడు నీకు డబ్బు ధనం బోళ్ళు అంత ఉంటే ఉండొచ్చు, నీకు అందం ఉండొచ్చు, మనుషులు ఉండొచ్చు, ఎందుకు పనికిరావు? నీకంటే బాబులు తాత ముత్తాతలు ఎందుకు పనికిరాకుండా పోయారు? గింజ నీళ్ళు ఎరక్క అందగాళ్ళు.
మన కళ్ళారా చూస్తున్నాం, చదువుతున్నాం, వింటున్నాం. ఇక్కడున్న వారు మనందరం గమనించండి దయచేసి. జీవాహారానికి నువ్వు ఇచ్చే విలువ ఎలాగుంది? మరలా ఆహారం వల్ల నీకు గొప్ప ప్రయోజనం ఉందని కూడా ప్రభువు వారు చెప్తున్నారు. మరియు నేను ఇచ్చు ఆహారము లోకమునకు ఏమండి జీవము కొరకైన నా శరీరమే. దేవునికి స్తోత్రం. ఆహారం అనేది ఎక్కడి నుంచో ఏదో తీసుకొచ్చి తయారు చేసి పెట్టేది ఆహారం అనేది, ఆహారం అనేది. కానీ యేసు ప్రభు వారు చెప్పే ఈ ఆహారం తన శరీరమే అని చెప్తున్నారు. మరి యేసయ్య తన శరీరాన్ని మన కోసం జీవాహారంగా ఇవ్వడానికి సిలువకు అప్పగించుకున్నారు. ఎప్పుడైనా స్తుతులు చెప్పావా? యేసయ్యా నీ రక్తం నీ శరీరం నా కోసం ధారపోసావా, బలిగిచ్చావు. ఎప్పుడైనా వందనాలు కన్నీటితో ఎప్పుడైనా వందనాలు చెప్పావా? ప్రభు శరీరం తిని త్రాగుతున్న సహోదరులారా, ఒక మనిషి దగ్గరికి వెళ్ళి నువ్వు అక్కడ అవసరం లేకపోయినా, అక్కడ తనదే తప్పుతో పని జరిగినా నీవు తన్ను మంచి మాటలతో పొగడాలి, ధైర్యం చెప్పాలి. కానీ యేసయ్య తన శరీరాన్నే జీవాహారముగా మనకు పెడుతున్నప్పుడు, యేసయ్యా నీకు వందనాలయ్యా, నీ శరీరాన్ని నాకు ఆహారముగా ఇచ్చి పరలోకం కోసం నన్ను సిద్ధపరుస్తున్నందుకు వందనాలని ఎప్పుడైనా కన్నీళ్లతో ప్రభువుకి ప్రార్థన చేసావా? నీకు ఇంట్లో రోగాలు, అప్పులు, సమస్యలు, బాధలు ఎక్కువైపోతే ఏడుచుకొని ప్రార్థన చేస్తావే కానీ, ఏమండి, మీ పిల్లలకో మీ ఆయనకో నీ భార్యకో అప్పులు, రోగాలు, కష్టాలు ఎప్పుడు ఎక్కువైపోతే ఏడ్చుకొని ప్రార్థన చేస్తావే కానీ, ఎప్పుడైనా యేసయ్యా నా కోసం నీ శరీరాన్ని ధారపోసావు, నీ రక్తాన్ని చిందించావయ్యా అని ఎప్పుడైనా వందనాలు చెప్పుకుంటూ ఆ జీవాహారాన్ని తిన్నావా? సహోదరులారా ఆలోచించండి. ప్రభువారు చెప్తున్నారు, పరలోకం నుంచి దిగి వచ్చిన జీవాహారము నేనే అని ప్రభువారు చెప్తున్నారు. చూడండి, లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం పంతొమ్మిది వచనం, ఇరవై రెండు పంతొమ్మిది.
పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము దీనిని చేయుడని చెప్పెను.
చాలు ప్రియులరా, చూడండి, ఎందుకు ఇప్పుడు ఈ పరలోకపు జీవాహారం మనం తినాలి?
జ్ఞాపకం చేసుకో.
ఆ ప్రభువారి శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడానికండి. ఎందుకు తీసుకుంటున్నాం మనం ఈ జీవాహారాన్ని? ఆయన శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి. ఆచారానికి కాదు, లెక్కకు కాదు, గొప్పకు కాదు, పేరు కోసం కాదు. నువ్వు పరిశుద్ధంగా ఉన్నావా? ఈ వారమా, ఈ నెల, ఈ రోజా? లెక్క వేసుకో. యేసయ్యే చెప్తున్నారు, ఆ ప్రభువారి శరీరాన్ని, శిలువ మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి అలాగూ చేయమని ప్రభువారే చెప్తున్నారు. చూడండి మరో మాట, యోహాను పత్రిక, ఒకటో యోహాను పత్రిక రెండు వందల ఇరవై ఒకటో పేజీ, కొత్త నిబంధన, క్రొత్త నిబంధనలో రెండో అధ్యాయం రెండో వచనం చదవండి.
ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, యేసయ్య మనకే కాదు, నీకే కాదు, నాకే కాదు, లోకం అంతటికి శాంతినివ్వడానికి సిలువలో బలయ్యాడు. లోకమంతటికి సంతోషాన్ని, సమాధానం ఇవ్వడానికి సిలువలో బలయ్యాడు. గొప్ప కోసం కాదు, ప్రజలందరికీ శాంతినివ్వడానికి సిలువలో బలయ్యాడు. మనం ఈ సిలువ మరణం ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అంటే, మనం నెమ్మదితో బ్రతకడానికి జ్ఞాపకం చేసుకో, బ్రతకడానికి జ్ఞాపకం చేసుకో. మా సంఘం మీ సంఘం గొప్పలు చెప్పుకోవడానికి కాదు. ఇప్పుడు సంఘాలు గొప్పలు చెప్పుకోవడానికి కొంతమంది చేస్తున్నారు రకరకాలైన పద్ధతులు. దానివల్ల ఏంటి ఉపయోగం నీకు? భూమి మీద నీకు పేరు రావడమే తప్ప పరలోకం మాత్రం నీకు లేదు. పరలోకం మాత్రం నీకు లేదు సహోదరుడా, క్రైస్తవుడా, పరలోకం లేదు నీకు. నువ్వు ఎందుకంటే గొప్పల కోసం చేస్తున్నావు, పేరు కోసం చేస్తున్నావు, ఆచారం కోసం చేస్తున్నావు. సిలువ మరణాన్ని ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి అంటే, ఆ ప్రభువారు తన సిలువ మరణానికి ఆయన వచ్చినంత వరకు జ్ఞాపకం చేసుకోమని చెప్పారు. ప్రభువారు వచ్చినంత వరకు సిలువ మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు అంటే ఆ ప్రభువారి సిలువ మరణం మనకు శాంతినిస్తాది అట. ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు అంటే మన పాపములను క్షమించడానికి అర్హుడై ఉన్నాడు ఆ సిలువ మరణం. ఇది అందరికీ, లోకం అంతటికి.
ప్రభువారు సిలువ మరణం మనుషుల పాపాలు క్షమించడానికి అర్హత కలిగినది అని అర్థం. అందరూ భూమి మీద చాలా మంది దేవుళ్ళు ఉన్నారు కదా చెప్పుకోవడానికి, అందరికీ అర్హత లేదు. మనుషుల పాపాలు క్షమించడానికి అర్హత లేదు, అందరికీ లేదు. అందుకే స్పష్టంగా క్లియర్గా ఈ మాట రాయబడి ఉంది. ప్రజల పాపములకు శాంతి కలిగించడానికి అంటే అర్థమేంటి? క్షమాపణ కలిగించడానికి ఆయన సిలువలో బలయ్యారు, రక్తం కార్చారు, ప్రాణం పెట్టారు. అది ప్రభు నమ్మిన వారు కాదు, అందరికీనట. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకం యొక్క సర్వలోకానికి. ఇప్పటికి నమ్మిన మనకే కాదు, ఇంకా నమ్మలేని వారు ఉన్నారు, వారికి కూడా ఒక పది సంవత్సరాల తర్వాత నమ్మిన వారు అప్పటి వరకు బతుకుంటే, వారు అప్పటి వరకు బ్రతుకుంటే, లేకపోతే అప్పుడు నమ్ముదాం అనుకుంటారు కొంతమంది. కొంతమంది ఏమనుకుంటారు, అప్పుడు నమ్ముదాం అనుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు ముసలోడు వా చర్చికి వెళ్ళిపోవడానికి? చాలామంది యొక్క లోక జ్ఞానం ఎలాగుందంటే, నువ్వు ఏసై నమ్ముకోవడానికి ఇప్పుడే ముసలోడున్నా నేను. మళ్ళీ కష్టం వస్తే మాత్రం వచ్చేస్తారు ప్రార్థన చేయించుకోవడానికి, నూనె తెచ్చేస్తారు. ఏంటి నేను ముసలోడినా, నేను ముసలిదాన్నా, నువ్వు ముసలోడువా? ఈ జ్ఞానం అక్కడ ఉంది కానీ మరి ఇక్కడ ఎందుకు ఉండట్లేదండి? సైతాన్ చూడండి, వాళ్ళ కళ్ళు ఎలా మూసేస్తున్నాయో, వాళ్ళ కళ్ళు ఎలా మూసేస్తున్నాయో. ఈ జ్ఞానం ఇక్కడ ఉంది కానీ అక్కడ లేదు. అప్పటి వరకు నువ్వు ఉంటావా? సహోదరులారా అర్థం చేసుకో. లోకములో ఉన్న అందరి పాపాలను క్షమించడానికి యేసు ప్రభు వారికి రక్తానికి ఉన్నది శక్తి. యేసు ప్రభు వారి యొక్క రక్తానికి శక్తి ఉంది, యేసు ప్రభు వారి శరీరానికి శక్తి ఉంది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆ ప్రభు వారి శరీరం రక్తం మనం తింటే మనకేమొస్తుంది? ఆ శక్తి వస్తుంది. ఆ శక్తి మనకే వస్తుంది. అందుకు తినాలి, అందుకు పరిశుద్ధంగా ఉండాలి, అందుకు సిద్ధపడి తినాలి. ప్రభువారు జీవాహారముగా ఈ లోకానికి వచ్చారు. గొప్ప కోసము, కుటుంబం కట్టుకోవడం కోసము, రాజ్యం సంపాదించడానికో, రాజుగా పేరొందడానికి రాలేదు యేసు ప్రభు వారి లోకానికి. ప్రజలకు ఆహారంగా మారిపోవడానికి వచ్చారు. ఆలోచించండి, సృష్టికర్త అయిన దేవుడు మనుషులకు ఆహారం అయిపోవడానికి భూమి మీదకి వచ్చారు. ఆ సత్యం కూడా తెలుసుకోండి, ఆ విలువను కూడా గ్రహించండి. యేసయ్య పరలోకం నుంచి మనుషులకు ఆహారముగా మారిపోవడానికి వచ్చారు. కానీ ప్రభువారు ఆహారం అయిపోవలసిన వాడు కాదండి. కానీ మన మీద ప్రేమతో మనకు ఆహారముగా అయిపోవడానికి భూమి మీదకి వచ్చారు. చప్పట్లు కొట్టి ప్రభువుని మహింపరుద్దాం.
దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనము దేన్ని ఎంత ప్రేమిస్తున్నామో తెలుసు, యేసయ్యని ఎంత ప్రేమిస్తున్నావో కూడా తెలుసుకో. మనకు ఆహారం అయిపోవడానికి వచ్చిన యేసయ్యని ఎంత గౌరవిస్తున్నావు, ఎంత ప్రేమిస్తున్నావు, దానికోసం ఎంత ఆలోచిస్తున్నావో తెలుసుకో సహోదరుడా. ఆ ప్రభువారు మరలా రెండోసారి భూమి మీదకి రాబోతున్నారు.